మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే చాలామంది సార్ మైక్ కొంచెం చాలా లోగా అనిపిస్తుంది లోగా అనిపిస్తుంది అని చెప్పడం. సో ఇప్పుడు నాకు తెలిసి మొత్తం కొంచెం సార్ట్అవుట్ అయిపోయినట్టుంది ఆ ప్రాబ్లం చూడండి. సో ఈ వారం మనం చూస్తే పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేజర్గా ఈ వారం మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిట్ చేంజ్, గురుడి యొక్క అతిచారం. సో ఇక్కడ long term planet, large planet, expansion planet గురుడు అతిచారం రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు జరుగుతుందని చెప్పా, ఎనిమిది సంవత్సరాల పాటు. సో దానిలో ఇప్పుడు ఇరవై ఐదులో గురుడు మెయిన్గా పదమూడు నెలల పాటు మిథునంలో ఉండాల్సిన గురుడు ఆరు నెలలకే కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. సో ఈ అక్టోబర్ పంతొమ్మిది నుంచే గురుడు కర్కాటకంలో ఉంటాడు, అంటే ఈ వారం నుంచే గురుడి అతిచారం స్టార్ట్. సో ఇది మనకి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్. ఇక నెక్స్ట్ వస్తే కనుక గురుడు కర్కాటకంలో, సింహంలో ఇక్కడ కేతువు, అలాగే శుక్రుడు కన్యారాశిలో నీచరాశిలో ఉన్నారు. రవి బుధ కుజులు తులారాశిలో, అలాగే రవి కూడా ఈ వారం నుంచి నీచ రాశిలోకి సంచారంలో ఉన్నారు. రవి శుక్రులు ఇద్దరు నీచులో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని ఇక్కడ రెట్రాగ్రేషన్లో మనం చూడొచ్చు. సో ఇక్కడ ఈ మేజర్ ట్రాన్సిటల్ చేంజ్, గురుడి అతిచారం, అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం, వీటి ఆధారంగా పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఈ అక్టోబర్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారికి సంబంధించి చూద్దాం. సింహరాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశి వాళ్ళకి మేజర్గా ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవి, తృతీయంలో కుజుడు, మొత్తంగా మూడు గ్రహాల యొక్క అనుకూలత సింహరాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే రెండు మూడు నాలుగు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఎప్పుడైతే ఈ రాశి వాళ్ళకి సంబంధించి ద్వితీయ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంది మేజర్గా ఇక్కడ, కాబట్టి మంగళ బుధ గురు మూడు రోజులు కూడా సింహరాశి వారికి అనుకూలంగా ఉంది. ఏదైతే ఈ వారం నుంచి గురుని యొక్క అతిచారం మొదలవుతుంది, అక్టోబర్ పంతొమ్మిది కరెక్ట్గా ఈ వారం నుంచే గురుడు అతిచారంలోకి వస్తూ ఉన్నారు. మేజర్గా మనం చెప్పుకున్నాం ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై మూడు వరకు కూడా ఎనిమిది సంవత్సరాలు గురుడు అతిచారంలో ఉండబోతున్నారు అని. సో అలాగే ఇక్కడ మనం చూస్తే ఈ వారం నుంచి గురుడు అతిచారంలోకి రావటం, మొన్నటి వరకు కూడా లాభస్థానంలో ఉన్న గురుడు కూడా అతిచారంతో వ్యయ స్థానంలోకి వచ్చారు. సో గురుడు అతిచారం గురించి పూర్తి వీడియో అన్ని రాశులకి చేసాం, సో అది కూడా మీరు చూసుకోవచ్చు. మీ రాశికి సంబంధించి మెదడుకి ఈ వారం ద్వితీయ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండడం, ద్వితీయంలో అక్కడ నీచ శుక్రుడు ఒక పక్కన. సో కాబట్టి ఇక్కడ ఉద్యోగపరమైన విషయాలకు సంబంధించిన విషయాలు కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం మనకి ఇక్కడ ఈ యొక్క సింహరాశి వారికి ఇక్కడ కనిపిస్తూ ఉంది. గురుడు అతిచారంతో వ్యయంలోకి రావటం కావచ్చు, శుక్రుడి యొక్క సంచారం ఇక్కడ ద్వితీయ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం మొదలవుతున్నప్పటికీ శుక్రుడు కొంచెం నీచలో ఉండడం కావచ్చు. ఇక్కడ ఫైనాన్షియల్గా లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీ ఉంటుంది, కానీ వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు అయిపోవడం, లేకపోతే ఇలా వచ్చిన డబ్బులు ఇంకో వేరే రకంగా మనం పేమెంట్ చేయాల్సి రావడం, ఇలాగా నీచ శుక్రుడి యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్గా లిక్విడ్ ఫ్లోగా మనకి ఏదైనా డబ్బులు వచ్చినా మళ్ళీ అవి వెంటనే ఖర్చు అయిపోయే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకోవడం మంచిది. అలాగే ఇక్కడ ఏదైతే మ్యారిటల్ లైఫ్లో కానీ, బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అలాగే మేజర్గా ఆరోగ్య పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో కానీ కొంచెం కేర్గా సింహరాశి వాళ్ళు ఉంటూ ఉంటే మంచిది. మంగళ బుధ గురువారాల్లో తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, తృతీయంలో చంద్రుని యొక్క సంచారం మనకి కనిపిస్తూ ఉంది ఈ రాశి వాళ్ళకి. తృతీయంలో ఎప్పుడైతే చంద్రుని యొక్క సంచారం ఉందో అక్కడే రవి ఉన్నారు, అక్కడే బుధుడు, అక్కడే కుజుడు, చంద్రుడు కూడా ఉన్నారు. సో సో మచ్ అంటే some short journeys or some communicational rashness, siblings మీ తోబుట్టువులతో చిన్నపాటి డిస్టర్బెన్సెస్, మీ కొలీగ్స్తో కానీ రిలేటివ్స్తో కానీ, నైబర్స్ ఇంటి పక్కన ఉండే వాళ్ళతో కానీ రిలేటివ్స్తో కానీ, ఇలాంటివి ఈ వారం ఎక్కువగా కనిపిస్తున్నాయి సింహరాశి వాళ్ళకి సంబంధించి. వారాంతం మనం చూస్తే శుక్ర శనివారాల్లో కూడా ఇక్కడ మనకి మెయిన్గా ఏంటంటే ఈ సింహరాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంది. చతుర్థంలో చంద్రుని యొక్క సంచారం ఉన్నా మళ్ళీ ఆ రాశి అధిపతి కుజుడు వచ్చి తృతీయంలోనే ఉన్నాడు. సో అక్కడ ఈ సింహరాశికి బుధ కుజుల యొక్క యుతి ఒకటి జరుగుతూ ఉంది. ఒక పక్కన ఇద్దరు ఒకటే రాశిలో తృతీయ స్థానంలో ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ ఫ్యామిలీలో తండ్రి గారితో కావచ్చు, ఫ్యామిలీ పరమైన విషయాల్లో కావచ్చు, అంటే ప్రాపర్టీస్కి సంబంధించిన ఫైనాన్షియల్ విషయాల్లో కావచ్చు, ఇలాంటి వాటి విషయాల్లో కొన్ని లావాదేవీల విషయంలో కొన్ని కమ్యూనికేషన్ పరంగా కొంతపాటి డిస్టర్బెన్స్ అనేది ఈ వారంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి సింహరాశి వాళ్ళు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం కేర్ తీసుకుంటూ ఉండడం అనేది మంచిది. మెయిన్గా ఈ రాశికి అష్టమ శని యొక్క దోషం ఒకటి కనిపిస్తుంది మనకి. అష్టమంలో శని ఉన్నారు, తప్పకుండా నీలాంజన సమాభాసం అనేది చదువుకోవడం, నీలాంజన సమాభాసం చదువుకుంటూ ముందుకెళ్ళటం ఈ రాశి వాళ్ళకి చాలా మంచిది. ఎప్పుడైతే ఈ శనికి సంబంధించి అష్టమ శని నడుస్తుందో మరి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, అటు ఉద్యోగపరంగా కొంచెం కేర్ తీసుకుంటూ సింహరాశి వాళ్ళు ముందుకెళ్లాల్సిన అవసరం సిచ్యువేషన్స్ ఉన్నాయి.
అలాగే గురువు గారి యొక్క వ్యయస్థాన సంచారం కూడా ఈ వారం నుంచి మొదలవుతుంది. మొన్నటి వరకు లాభస్థానంలో మనం చెప్పుకున్నాం, అష్టమ శని నడుస్తున్నప్పుడు కూడా మంచి బ్యాక్ బోన్గా గురుడు మీకు కూడా ఉండబోతున్నారు. కానీ ఇక్కడ గురుడి యొక్క సంచారం కూడా అష్టమ స్థానంలో జరుగుతుంది, ఇక్కడ వ్యయ స్థానంలో జరుగుతుంది కాబట్టి సో చాలా వరకు కూడా ఆరోగ్యపరమైన విషయాల్లో ఈ రాశి వాళ్ళు కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవడం కావచ్చు. అండ్ కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇక్కడ సమ్ అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ని లాస్ అయ్యే ఆస్కారాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి వాటి విషయాల్లో కొంచెం కేర్ తీసుకోవాలి. కాబట్టి సింహరాశికి కేజీంపావు శనగలు, ఒక ఎల్లో క్లాత్ గురువు గారికి గురువారం పూట దానం ఇచ్చుకుంటూ వెళ్ళటం, దేవానాంచ ఋషినాంచ అక్కడ గురు నవగ్రహ శాంతి మంత్రం లాంటివి కూడా చదవటం ఈ రాశి వాళ్ళకి చాలా మంచిది. అలాగే ఈ సింహరాశి వాళ్ళకి ఏదైతే తృతీయ స్థానంలోనే ఎన్ని గ్రహాలు ఉన్నాయో కమ్యూనికేషన్, ముఖ్యంగా కమ్యూనికేషన్ చేసే విషయంలోనూ కొంచెం జాగ్రత్తగా ర్యాష్ కమ్యూనికేషన్ లేకుండా మీ కమ్యూనికేషన్ కొంచెం చూసుకోవడం అనేది చాలా మంచిది. ఎవరైతే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే వాళ్ళు ఉంటారో, లేకపోతే ఏదైతే మెయిన్గా స్పీకింగ్ ఫీల్డ్స్లో ఉంటారో, కమ్యూనికేషన్ ఫీల్డ్స్లో ఉంటారో, అనవసరంగా ఈ కమ్యూనికేషనల్ ర్యాష్నెస్ వల్ల అనవసరం గొడవలు జరిగే ఆస్కారాలు కమ్యూనికేషన్ వల్ల మెయిన్గా జరిగే ఆస్కారాలు సింహరాశికి ఉన్నాయి. కాబట్టి సిబ్లింగ్స్, తోబుట్టులతో అయినా నైబర్స్తో అయినా ఈ ఈ రకమైన డిస్టర్బెన్సెస్ రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇది దీపావళి టైము, పైగా రిలేటివ్స్, ఫ్రెండ్స్ లేకపోతే నైబర్స్ ఎవరో వాళ్ళు కలుస్తుంటారు. బట్ ఇక్కడ ఈ రవి బుధ కుజుల యొక్క యుతి, చంద్రుడు కూడా అక్కడే ఉంటాం. సో మెయిన్ ఏంటంటే రవి యోగిస్తారు, చంద్రుడు యోగిస్తారు ఆ రాశిలో, కానీ బుధ కుజులకి కొంచెం శత్రుత్వం ఉంది కాబట్టి కొంచెం కేర్గా ముందుకెళ్ళడం అనేది మంచిది. రవి కుజుల యొక్క కంజంక్షన్ సింహరాశి వాళ్ళకి ఎక్కడ లేని ధైర్యాన్ని, పరాక్రమాన్ని, మంచి సాహసాన్ని, ఎటువంటి పనైనా చేసి తీరగలమనే మంచి ధైర్యాన్ని, విల్ పవర్ని ఇస్తాడు రవి కుజులు. సో ఈ విషయంలో మళ్ళీ మంచి పాజిటివ్నెస్ ఉంది. అలాగే చాలా కాలం తర్వాత రవి యోగిస్తున్నారు ఈ వారం నుంచి. అంటే ఎప్పుడైతే ఆరోగ్యకారకుడు రవి చక్కగా తృతీయ స్థానంలోకి వచ్చాడో, కుజుడు కూడా తృతీయంలో ఉన్నాడో, సో చాలా వరకు హెల్త్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొంచెం ట్యూన్ అయ్యే ఆస్కారాలు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం పాజిటివ్నెస్ పెరిగే ఆస్కారాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఆ చెప్పిన రెమెడీస్ చేసుకుంటే ఇంకా సింహరాశి వాళ్ళకి బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.